హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Janu lifestyles. నేను ఈరోజు మీకు చికెన్ కర్రీ రెసిపీని షేర్ చేస్తున్నాను. ఈ చికెన్ కర్రీ బగారా రైస్లో కానీ, చపాతీలో కానీ, బిర్యానీలో కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అన్నంలో కూడా ఇంకా బాగుంటుంది. ఈ విధంగా చేసుకోండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఆ తర్వాత ఒక బాండీ పెట్టుకుంటున్నాను. బాండీ కొంచెం హీట్ ఎక్కగానే కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ వన్ కేజీ చికెన్ని తీసుకుంటున్నాను కాబట్టి ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్ కూడా యాడ్ చేస్తున్నాను. ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి, మరీ బ్రౌనిష్ షేడ్లో చేయక్కర్లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం టమాటో కూడా యాడ్ చేసుకుందాము. టమాటో కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటో ఉడికి కొంచెం మెత్తబడాలి, అప్పుడు దాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా కలిసిపోయి అన్నీ కలిపి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం చికెన్ కూడా యాడ్ చేసేసుకుందాము. నేను వన్ కేజీ చికెన్ తీసుకున్నాను, కడిగి వాష్ చేసి పెట్టుకున్నాను. ఆ చికెన్ ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. చికెన్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఆయిల్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని కొంతసేపు అలాగే చేయాలి. ఆ తర్వాత కొంచెం ఉప్పును యాడ్ చేస్తున్నాను. వన్ కేజీ చికెన్కి వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు సరిపోతుంది. అలాగే చిటికెడు పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక టూ స్పూన్స్ కారం కూడా వేస్తున్నాను. ఇప్పుడు అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఇది హోమ్ మేడ్ గరం మసాలా, అందుకని నేను ఒక టూ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, నేను ఈ రెసిపీని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను గరం మసాలాని. ఇప్పుడు గరం మసాలా కూడా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా ఒకసారి కలిపేసి వాటర్ని యాడ్ చేసేస్తున్నాను.
కొంచెం వాటర్ వేసి మసాలా అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత చికెన్ మొత్తం మునిగేదాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని వాటర్ బాయిల్ అయిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. చికెన్కి ఇప్పుడే మంచి ఫ్లేవర్ పట్టేస్తుంది. ఇప్పుడే ఉప్పు చెక్ చేసుకుంటున్నాను, సరిపోకపోతే ఇప్పుడే ఉప్పు వేసుకుంటే చికెన్లోకి కరెక్ట్గా సరిపోతుంది. అప్పుడు మళ్ళీ చికెన్లోకి ఉప్పు పట్టదు లేట్గా కానీ వేస్తే. మొత్తం సరిపోయింది. ఇక్కడ చూసారా చికెన్ ఎంత థిక్గా అయిపోయిందో, మంచి గ్రేవీతో సూపర్ టేస్టీగా బాగా వచ్చింది టేస్ట్ ఆ రోజు. ఈ చికెన్ కర్రీ బిర్యానీలో కానీ బగారా రైస్లో కానీ చపాతీల్లో కానీ వేటికైనా సెట్ అయిపోతుంది. లాస్ట్లో కొంచెం కరివేపాకు యాడ్ చేసి మూత పెట్టేస్తున్నాను. అంతే, ఇక్కడితో చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఈజీ అండ్ టేస్టీగా సింపుల్గా చికెన్ కర్రీ ఇలా చేసేసుకోవచ్చు. Please like, share and subscribe to my channel Janu lifestyle. రేపు మరొక వీడియోతో కలుసుకుందాం.